ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్స్ ఇన్ఫర్మేషన్కి స్వాగతం. నా పేరు శ్రీకాంత్. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క తాజా సమాచారం అందించే ప్రయత్నం చేస్తున్న మన Hindu Temples Information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో డిసెంబర్ నెలకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు ఎప్పుడు విడుదల చేస్తున్నారు, వాటిని ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే లక్కీ డిప్ అర్జిత సేవలు మరియు అన్ని దర్శన టికెట్లు బుక్ చేసుకున్న వారి కోసం ఆన్లైన్లో విడుదల చేసే రూమ్స్ ఎప్పుడు విడుదల చేస్తారు, వాటిని ఏ విధంగా బుక్ చేసుకోవాలి, అలాగే వీటితో పాటు అక్టోబర్ నెలలో వెళ్ళే వారి కోసం ఏదైనా దర్శన టికెట్ ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవడానికి ఉందా, ఉంటే వాటిని ఎలా బుక్ చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే సెప్టెంబర్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్స్ విడుదల చేయనుంది ttd. ఈ 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలంటే ఒక మొబైల్ నెంబర్పై లాగిన్ అయ్యి ఒకసారి ఆరుగురి వరకు బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆరుగురి కంటే ఎక్కువగా ఉంటే మరో మొబైల్ నెంబర్పై లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఈ టికెట్ ఫాస్ట్గా బుక్ అవ్వాలంటే ముందుగా ఎవరెవరు వెళ్తున్నారో వారికి సంబంధించిన డీటెయిల్స్ ఒక పేపర్పై ముందే రాసి పెట్టుకోవాలి. అలా రాసి పెట్టుకున్న తర్వాత టికెట్లు విడుదలైన వెంబడే మీరు ఏ డేట్ అయితే వెళ్తున్నారో ఆ డేట్ సెలెక్ట్ చేసుకొని ఏ టైం స్లాట్లో అయితే ఎక్కువ దర్శన టికెట్లు అవైలబుల్ ఉన్నాయో ఆ టైం స్లాట్ సెలెక్ట్ చేసుకొని మీరు ఎంట్రీ చేసుకున్న డీటెయిల్స్ ఫాస్ట్గా ఎంట్రీ చేసి బుక్ చేసుకుంటే ఫాస్ట్గా బుక్ అవుతాయి. లేదా నోట్ ప్యాడ్లో మీ డీటెయిల్స్ అనగా పేరు, ఏజ్, ఆధార్ నెంబరు ముందే సేవ్ చేసి పెట్టుకుంటే టికెట్లు విడుదలైన వెంబడే టైం స్లాట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కాపీ పేస్ట్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇలా బుక్ చేసుకుంటే అందరికంటే ముందుగా ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే డిసెంబర్ నెలలో వైకుంఠ ఏకాదశి ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఈ టికెట్స్తో పాటు విడుదల చేయడం లేదు. ఆ టికెట్స్ సపరేట్గా విడుదల చేస్తుంది ttd. దానికి సంబంధించిన సమాచారం వచ్చిన వెంబడే మన Hindu Temples Information ఛానల్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాము. అలాగే సెప్టెంబర్ 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి అన్ని దర్శన టికెట్లు మరియు అర్జిత సేవా టికెట్లు బుక్ చేసుకున్న వారి కోసం రూమ్స్ విడుదల చేయనుంది ttd. వీటిలో ముందుగా రూమ్స్ బుక్ చేసుకోవాలంటే ఏ మొబైల్ నెంబర్పై అయితే లాగిన్ అయ్యి దర్శనం కానీ ఏదైనా సేవ కానీ బుక్ చేసుకున్నారో అదే మొబైల్ నెంబర్పై లాగిన్ అయ్యి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా లాగిన్ అయిన తర్వాత మీరు తిరుమలపై రూమ్ కావాలంటే తిరుమల అని సెలెక్ట్, కొండపై కావాలంటే తిరుమల అని సెలెక్ట్ చేసుకోవాలి. అదే కొండ క్రింద అయితే తిరుపతి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఆప్షన్ వస్తుంది, మీరు ఏ దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో. ఒకవేళ లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ అయితే లక్కీ డిప్ ద్వారా సుప్రభాతం కానీ అర్చన కానీ సెలెక్ట్ అయ్యి ఉంటే మీరు సేవ ఎలక్ట్రానిక్ డిప్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా కళ్యాణం, ఉంజల సేవ, అర్జిత సేవ టికెట్లు లేదా సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లు కనుక బుక్ చేసుకుంటే మీరు అర్జిత సేవలు సెలెక్ట్ చేసుకోవాలి. లేదా విర్చువల్ కళ్యాణం, ముంజల సేవ ఈ టికెట్లు బుక్ చేసుకుంటే విర్చువల్ సేవ సెలెక్ట్ చేసుకోవాలి. అదే సీనియర్ సిటిజన్స్ మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారు వారికి సంబంధించిన కోటా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
అదే 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న వారు స్పెషల్ ఎంట్రీ దర్శనం ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని రూమ్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు తిరుమలకి ఏ టైంకి వెళ్తున్నారో ఆ టైం ప్రకారం స్లాట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఉదయం 6 నుంచి 12 గంటల వరకు, 12 నుంచి 6 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 6 నుంచి 12 గంటల వరకు, అలాగే తెల్లవారుజామున 12 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు ఇలా 4 స్లాట్స్ ఉంటాయి. మీరు ఏ టైంకి వెళ్తున్నారో ఆ దాని ప్రకారం ఆ టైం స్లాట్ సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ ప్రింట్అవుట్ తీసుకువెళ్లాల్సి ఉంటుంది మీతో పాటు. ఒకవేళ కొండపై అయితే తిరుమలలో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ ప్రింట్అవుట్ ఇస్తే మీకు అక్కడ రూమ్ అలాట్ చేస్తారు. ఈ విధంగా మీరు రూమ్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు అక్టోబర్ నెలలో వెళ్ళాలనుకుంటే సెప్టెంబర్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ విడుదల చేయనుంది ttd. ఈ విశేష హోమం టికెట్స్ ఒక మొబైల్ నెంబర్పై లాగిన్ అయ్యి ఇద్దరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఇద్దరు ఖచ్చితంగా హోమంలో పాల్గొనాల్సి ఉంటుంది. ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు ఈ హోమం జరుగుతుంది. తర్వాత మీకు దర్శన టికెట్ పై వాళ్ళు ఒక స్టాంప్ వేసి సిగ్నేచర్ వేస్తారు. దాని తర్వాత మీకు మధ్యాహ్నం 3 గంటల నుంచి దర్శనానికి అలౌ చేస్తుంది 300 రూపాయల క్యూ లైన్ ద్వారా. కాబట్టి ఖచ్చితంగా ఇది హోమంలో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వైకుంఠ ఏకాదశి టికెట్స్ ఎప్పుడు విడుదల చేస్తారో ఆ అప్డేట్ మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే Hindu Temples Information ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.